హాయ్, ఈ వీడియోలో ఏం చూడబోతున్నారంటే పులుపు ఉంటుంది, స్పైస్ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది మై గుడ్లు వడియాల పులుసు. జస్ట్ ఫర్ ఫన్ చెప్పాను, రెసిపీ మాత్రం సూపర్ ఉంటుంది. రెసిపీ ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది చూసేద్దాము. అయితే ముందుగా ఏం కావాలో చూసేద్దాం. మినపొడియాలు మినపొడియాలు నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఎలా పెట్టుకోవాలో అన్నది మీకు తెలుస్తుంది, చూసేయండి. ఇంకా బాయిల్ చేసుకున్న ఎగ్స్, చింతపండు రసం కోసం చింతపండు తీసుకోండి, దానిలో వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఉల్లిపాయలు మూడు లేదా నాలుగు, పచ్చిమిర్చి కూడా మూడు లేదా నాలుగు. పచ్చిమిర్చి మీ స్పైస్ తగ్గట్టు తీసుకోండి. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని ఓ బౌల్లో వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని కూడా దానిపైన ఉన్న పెంకుని తీసేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడైతే అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ప్యాన్ పెట్టి దానిలో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వడియాల్ని వేపేసుకోవాలి. వడియాలు ఫాస్ట్గా వేగుతాయి కాబట్టి సిమ్లో పెట్టి వేపుకోండి. వేపుకున్న వడియాలను ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం కారం వేసుకుని ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలి. ఎందుకు కారం వేసుకున్నామంటే చిన్న టిప్ అనమాట, ప్యాన్కి ఎగ్స్ అంతగా అంటుకోవు, సో ఈజీగా ఫ్రై అయిపోతాయి. కర్రీ కోసం వీడియోలో చూపిస్తున్నట్టు అలాంటి గిన్నెని పెట్టుకోవాలి. ఆ గిన్నెలో ఆయిల్ ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగనివ్వాలి. పచ్చిమిర్చి వేగిందో లేదో అన్నది దానిపైన ఉన్న కలర్ చేంజ్ అయితే వేగినట్టు. వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే కర్రీకి స్వీట్నెస్ వచ్చేస్తుంది. ఉల్లిపాయలు ఫాస్ట్గా మగ్గడానికి చిన్న టిప్, కొంచెం ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి. ఇక్కడే మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్ పెట్టి మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేయక్కర్లేదు, కొంచెం మగ్గితే చాలు. ఈ మగ్గిన ఉల్లిపాయల్ని బాగా కలుపుకోండి. అలా నూనె కనిపిస్తుంది అనమాట, అప్పుడే మనకి మగ్గాయని తెలుస్తుంది. ఈ మగ్గిన ఉల్లిపాయల్లో ఇప్పుడు మనం రెండు లేదా మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. మీకు నచ్చినంత కారం వేసుకోండి, మీరు తినగలిగినంత కారం వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత టూ మినిట్స్ పాటు అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుని ఈ ఉల్లిపాయల్లో వేసేయాలి. వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని మగ్గనివ్వాలి. కాబట్టి ప్లేట్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ దీనికి రెస్ట్ ఇచ్చేయాలి. అయితే ఈ కర్రీలో మనం ఎలాంటి మసాలా పొడులు ఏమీ యూజ్ చేయట్లేదు. చాలా ఈజీగా అయిపోయే కర్రీ, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. కానీ మినపొడియాలు చాలా ఇంపార్టెంట్ ఈ కర్రీకి. కాబట్టి మినపొడియాలు ఎలా చేసుకోవాలో చూడాలంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేసేసాము, చూసేయండి. చాలా విషయాలు మాట్లాడేసుకున్నాం. మన కర్రీ దగ్గరికి వచ్చేస్తే ఇప్పుడు ఎగ్స్ వేసేసుకున్నాము, ఫ్రై చేసుకున్న ఎగ్స్ని. ఇప్పుడు ఆ ఎగ్స్ని ఎక్కువ కదపకూడదు, ఎందుకంటే విరిగిపోతాయి. సో అలా వీడియోలో చూపించినట్టు తిప్పుకోవాలి.
ఎగ్స్ వేసిన టూ మినిట్స్ తర్వాత చింతపండు రసం వేసేసుకోవాలి. మీ పులుపు తగ్గట్టు చింతపండు రసం వేసుకోవాలి. మేమైతే రెండున్నర కప్పులు వేసుకున్నాము. రసం వేసిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకుని ఈ స్టేజ్లోనే వేసుకోవాలి, అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. కరివేపాకు వేసాక బాగా కలుపుకొని దీన్ని మరగపెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకునే మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత ముందుగా వేపుకున్న వడియాలను వేసేయాలి. వడియాలు వేసేటప్పుడు క్యామ్ ఆన్ చేయలేదు, ఆ క్లిప్ మిస్ అయ్యింది. కర్రీ అయిపోతుందన్న ఆనందం ఎక్కువైపోయి క్యామ్ ఆన్ చేసాను అనుకుని ఆన్ చేయలేదు, అయితే ఆ క్లిప్ మిస్ అయింది. ఏం పర్లేదు, బట్ ఇక్కడ మాత్రం మనకి వడియాలు గుడ్లు పులుసు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ వడియాలు వేసిన తర్వాత మంచి స్మెల్ వస్తుందన్నమాట. అప్పుడే మనకు ఆకలి కూడా ఇంకా పెరిగిపోతుంది. అయితే వడియాలు వేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం స్టవ్ పైన సిమ్లో మరగనివ్వాలన్నమాట బాగానే. అప్పుడు మన కర్రీ థిక్గా అవుతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వడియాలు వేయకముందు గుడ్లు పులుసు ఉంటుంది, వడియాలు వేసాక ఇంకా టేస్ట్ వచ్చి గుడ్లు వడియాల పులుసు అవుతుంది. అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన కర్రీ అయితే ఇలా నూనె తేలుతూ బాగా మరిగిపోయి ఉంటుందన్నమాట. ఇలా వచ్చింది అంటే మన కర్రీ మొత్తానికి అయిపోయినట్టే. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కాసేపు దాన్ని చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత దాన్ని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకోవాలి. చల్లారాక ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే వడియాలు పులుసుని పీల్చుకుంటాయి, సో చాలా టేస్ట్ వస్తుంది. బౌల్లోకి సర్వ్ చేసేసుకున్న తర్వాత తినేయడమే. మన ఈజీ అండ్ టేస్టీ వడియాలు గుడ్లు పులుసు అయిపోయింది. అయితే ఎలా తినాలో కూడా చెప్పేస్తాను. వేడి వేడి అన్నంలో కొంచెం చల్లారిన ఈ కర్రీని వేసుకుని అలా వడియాలు కలుపుకుని చిన్న ముక్క ఎగ్ కూడా పెట్టుకుని తింటే సూపర్ ఉంటుంది, అదిరిపోద్దంతే. ట్రై చేసేయండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉన్నదన్నది కామెంట్ చేసేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.